నిజాం పాలన నుంచి హైదరాబాద్ స్టేట్ను విముక్తి కలిగించిన ఆపరేషన్ పోలో బ్యాక్డ్రాప్తో రూపొందించిన Razakar సినిమా మార్చి 15వ తేదీన రిలీజ్ అయింది. సమర్వీర్ క్రియేషన్స్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాను గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. యాటా సత్యనారాయణ దర్శకత్వం వహించారు. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వ్యక్తం చేసుకుంది. ఈ సినిమా ఐదో రోజు మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఆరో రోజు సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉండనున్నాయో చూద్దాం. నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలనలో సైన్యాధ్యక్షుడు కాసిం రజ్వీ సేనల దుర్మార్గాలు, హిందువులను ముస్లిం మతంలోకి బలవంతంగా మార్పిడి చేయడం, అలాగే రజ్వీ సేనలు రజాకార్లు సాగించిన దమనకాండను ఆపేందుకు అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సైనిక చర్య నేపథ్యంగా ఈ సినిమాను తెరకెక్కించారు. భారత సేనల ఆక్రమణతో నిజాం రాజు ప్రభుత్వానికి లొంగిపోయి హైదరాబాద్ స్టేట్ను ఇండియాలో విలీనం చేయడం ఈ సినిమా కథగా తెరకెక్కింది. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ మూవీని తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, తమిళ భాషల్లో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా కథకు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో లింక్ ఉండడంతో ఆ రాష్ట్రాల్లో కూడా భారీగానే రిలీజ్ చేశారు. సుమారు 600 స్క్రీన్లలో రిలీజ్ అయింది ఈ మూవీ. అక్కడ కూడా మంచి స్పందన అందుకుంది. ఓవర్సీస్ మార్కెట్లో అక్కడ మంచి వసూళ్లు తీసుకువస్తున్నాయి. Razakar సినిమాను అత్యంత సాంకేతికతతో, విఎఫ్ఎక్స్ వర్క్స్తో తెరకెక్కించారు. టాలెంటెడ్ యాక్టర్లు, సాంకేతిక నిపుణులు ఈ చిత్రానికి పనిచేశారు. ఈ సినిమా బడ్జెట్ భారీగా జరిగింది. సుమారు 45 కోట్ల రూపాయలతో నిర్మించినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ సినిమాను సొంతంగా రిలీజ్ చేసుకోవడంతో బ్రేక్ ఈవెన్ 20 కోట్ల రూపాయలుగా వాల్యూ కట్టారు. రిలీజ్ తర్వాత ఈ చిత్రానికి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. సినీ క్రిటిక్స్తో పాటు సాధారణ ప్రజలు కూడా సానుకూలంగా స్పందించారు సినిమాపై. మంచి ఆక్యుపెన్సీతో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. సుమారు 42% ఆక్యుపెన్సీ నమోదైంది తొలివారం. మౌత్ టాక్ స్ప్రెడ్ అయి ఈ సినిమా కలెక్షన్స్ ఆక్యుపెన్సీ ఊపందుకుంటోంది. Razakar సినిమా కలెక్షన్స్ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో 3.5 కోట్ల రూపాయలు తొలి రోజు తీసుకువస్తే, రెండో రోజు 2.5 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. మూడో రోజు 3 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది ఈ సినిమా. నాలుగో రోజు సినిమా మంచి టాక్తో మౌత్ టాక్ పెరిగింది. మరో 2.5 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఐదో రోజు 2.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. 32% ఆక్యుపెన్సీ అయితే నమోదు చేసింది. ఇక ఆరో రోజు సినిమా 2 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం ఉందని నేడు టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి తెలియజేస్తూ ఉన్నారు. ఈ సినిమాకి సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది పాజిటివ్ రెస్పాన్స్ని తెలియజేస్తూ ఉన్నారు.